శాసన మండలిలో నిన్నటి వరకు బడ్జెట్ సమావేశాలు అయితే ముగిసినాయి. అంటే ఆ సమావేశంలో ఎలాంటి విషయాలపై చర్చలు ఎక్కువగా జరిగినాయి, అవి ప్రజలకు ఎంతవరకు ఉపయోగపడతాయి అనే విషయాన్ని మనతో పాటు ఇప్పుడు సుభాష్ రెడ్డి గారు ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఎలాంటి విషయాలపై చర్చలు జరిపారు, అంటే ఆ చర్చల మూలంగా ప్రజలకు ఎలాంటి పాలన ఇప్పుడు రేపు ముందు అందించబోతున్నారని మీరు చెప్పండి.
వాస్తవంగా అయితే శాసనసభ సమావేశాలు ఏవైతే ఉన్నాయో బడ్జెట్ సమావేశాలు అంటే మినిమం ఫార్టీ డేస్ జరిపేవారు. కనీసం ఇరవై ఇరవై ఐదు రోజులన్నా నడపాల్సింది పోయి కేవలం పది రోజుల్లోనే, పది రోజులు అంటే శాసనసభ పది రోజులు, మన శాసన మండలి అయితే ఆరు రోజులు మాత్రమే సమావేశం జరపబడింది. కానీ ఇదైతే మంచి సాంప్రదాయం కాదు. ఎందుకంటే సంవత్సరంకి ఒకసారి రాష్ట్ర ప్రజల భవిష్యత్తును ఏదైతే నిర్ణయించే బడ్జెట్ ఏదైతే ఉంటుందో దాంట్లో సాధ్యాసాధ్యాలు, వాళ్ళు పెట్టిన పద్దులు ప్రజలకు ఎంతవరకు ఉపయోగమవుతున్నాయి, గత సంవత్సరంలో పెట్టిన బడ్జెట్లో మిగులేంది, తరు తరిగింది, కాగురి పోటీంది, ఇవన్నీ కూడా పరిశీలించాల్సిన అవసరం ఉంటుంది. ఆ విషయాలన్నీ ప్రతిపక్ష పాత్రలుగా మేము ప్రజలకు తెలపాల్సింది ఉండే. కానీ ఈ పార్టీ, అధికార పార్టీ ఏదైతే ఉందో తక్కువ టైం పెట్టి ఆ సభ నిర్వహించడం అయితే అంత మంచి పద్ధతి కాదు. ఇంకొకటి, శాసనసభకు వచ్చేసరికి పద్దుల విషయంలో, పద్దులు అంటే ప్రతి సబ్జెక్టును డీటెయిల్గా చర్చించి దాన్ని పాస్ చేయాల్సిన అవసరం ఉంటుంది. దాన్ని రెండు రోజుల్లో మూడు రోజుల్లో కంప్లీట్ చేయడం, అది ఉదయం పది నుంచి రాత్రి ఒంటి గంట వరకు కూడా శాసనసభ వ్యవహారాలు నిర్వహించడం వల్ల సభ్యులకు కూడా ఆ మానసికంగా అలసిపోయి కూడా పూర్తి చదవలేని పరిస్థితిలో, పూర్తి చర్చించలేని పరిస్థితిలో ఉంటుంది. అందువల్ల ముందు ముందు వచ్చేసారి అయితే సమావేశాలను ఎక్కువ రోజులు పెట్టాలని కూడా నేను ఈ టీవీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాను. అలాగే ఏదైతే ఈసారి పెట్టిన గవర్నర్ ప్రసంగం, గవర్నర్ గారి ప్రసంగం కావచ్చు, లేతే బడ్జెట్ స్పీచ్ కావచ్చు, బడ్జెట్ ఏదైతే ప్రతిపాదించిన పద్దులు కావచ్చు, వాటిలో చాలా తప్పులు ఉన్నాయి. ఇంకా ఒక ముచ్చట ఏంటంటే, ఇంత పెద్ద శాసన వ్యవస్థలో ప్రభుత్వాలు ఎప్పుడూ నిజాలు చెప్పాలి. బయట రాజకీయ వేదికల మీద ఏది మాట్లాడినా నడుస్తుంది. కానీ శాసన వ్యవస్థలు ఏదైతే దేవాలయం, ప్రజాస్వామ్యానికి ఏదైతే దేవాలయం అటువంటి శాసన మండలి, శాసనసభలో అబద్ధాలు చెప్పడం అన్నది అది అధికార పక్షం, అధికారంలో ఉన్న నాయకులు చెప్పడం, మంత్రులు చెప్పడం, ముఖ్యమంత్రి చెప్పడం అనేది భావ్యం కాదు. అది గవర్నర్ గారితో కూడా చెప్పించడం అనేది ఇంకా ఘోరమైన విషయం. ఏంటి అంటే, ఇప్పుడు రైతు రుణమాఫీ పూర్తిగా అయిపోయిందనడం, రైతు బంధు పూర్తిగా ఇస్తున్నాం మనం, అలాగే ఎవరైతే మహిళలకు రెండు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తున్నాం మనము, దాన్ని కూడా ఇస్తున్నామని చెప్పడం, అలాగే భూమి లేని నిరుపేద రైతులకు ఆరు వేలు పన్నెండు వేలు ఇస్తామన్నాం అది కూడా చెప్పడం, ఇవన్నీ కూడా అబద్ధాలే. ఇటువంటి విషయాల్లో కూడా ఈ వేదికలను వాడుకుంటే రేపు ముందు ముందు ప్రజాస్వామ్యానికి చాలా భంగం కలుగుతుంది. ఇటువంటి విషయంలో ఏదైతే మేధావి వర్గం అయితే ఉన్నదో వాళ్ళు కూడా ఈ విషయంలో ప్రతిస్పందించాల్సిన అవసరం ఉంది.
అంటే మీరు ప్రత్యేకంగా ఈ సమావేశాల్లో ఎలాంటి అంశాలపైన మీరు మాట్లాడారు?
నేను ఈసారి నేను చాలా విషయాలు మాట్లాడాను. నేను గవర్నర్ ప్రసంగం విషయంలో యాభై నిమిషాలు కూడా మా శాసన మండలిలో మాట్లాడాను. దాంట్లో చాలా తప్పులను ఎత్తిపెట్టాను. అలాగే ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ అని ఒకటి ఈ మధ్య ఒకటి తీసుకొస్తున్నారు. వాళ్ళు కాన్స్టిట్యున్సీకి ఒకటి ఇస్తాం, ప్రస్తుతం అయితే నూట పద్దెనిమిది కాన్స్టిట్యున్సీలకు ఇస్తున్నామని చెప్పారు. ఒక నూట పద్దెనిమిది కాన్స్టిట్యున్సీలో యాభై తొమ్మిది కాన్స్టిట్యున్సీలకు మాత్రమే ఇప్పుడు నిధులు ఇస్తామని చెప్పి దానికి పదకొండు వేల కోట్ల చిల్లర అయితే అని చెప్పారు. కానీ ఈ బడ్జెట్లో మాత్రం రెండు వేల ఏడు వందల కోట్లు మాత్రమే పెట్టారు. ఇంకొక ఘోరమైన విషయం ఏంటంటే ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ అంటే ఏదో మొత్తం కొత్త స్కూల్స్ వస్తున్నాయి, పెద్ద ఒక బాగా ఆధునాతనమైన స్కూల్స్ వస్తున్నాయి అనే ఒక భావన ప్రజల్లో కల్పించారు. కానీ ప్రభుత్వం ఆ ముఖ్య ఉప ముఖ్యమంత్రి కావచ్చు, మంత్రులు కావచ్చు, వాళ్ళు చెప్పింది ఏంటంటే ఆల్రెడీ కేసీఆర్ గారు మంజూరు చేసినటువంటి మైనార్టీ స్కూల్స్ కావచ్చు, వివిధ అంటే B C residential schools, S C residential schools, వాటిని అన్నింటినీ ఒక వేదిక మీదకి తీసుకొస్తామన్నారు. ఒక వేదిక మీదకి తీసుకురావడం వల్ల ఇప్పుడు పెట్టిన స్కూళ్ళను కుదించినట్టయితుంది. మరి కుదించడం అనే దాంట్లో దాంట్లో అర్థం లేదు. ఓకే, మీరు ఒక భవనాలు లేవు, అవి ఇవి లేవు అంటే ఒక డివిజన్ హెడ్ క్వార్టర్లో ఉన్న స్కూల్స్ అన్ని ఒక దగ్గర పెట్టండి, డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ ఉన్న స్కూల్స్ అన్ని ఒక దగ్గర పెట్టండి. కానీ మీరు కుదించే స్థితిలో ఉన్నారు. ఇది ముందు ముందుకు మన బలహీన వర్గాల విద్యలకు, విద్యార్థులకు చాలా ఇబ్బంది జరుగుతున్నది నా భావన.
అంటే ప్రధానంగా ఇప్పుడు దేశంలో ఒక పెద్ద చర్చ అయితే జరుగుతూ ఉంది, అది డీలిమిటేషన్ పైన. ఆ డీలిమిటేషన్ పైన మండలిలో ఎట్లాంటి చర్చ జరిగింది, దానిలో మీరు ఎట్లా ఎట్లాంటి విషయాలు మీరు పరిగణలోకి తీసుకున్న అవకాశం?
వాస్తవంగా డీలిమిటేషన్ మీద పెద్ద చర్చ అయితే జరగలేదండి, ఉన్నది ఉన్నట్టు ఒప్పుకోవాలి. కానీ ఒక రాజకీయ నాయకునిగా మన తెలంగాణ ప్రాంత వాసిగా నేను చెప్పేది ఏంటంటే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటో సంవత్సరంలో కుటుంబ నియంత్రణ ఏదైతే ఏదైతే అప్పటి కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలందరికీ మీరు నియంత్రణ చేయకపోతే ముందు ముందు జనాభా విస్ఫోటనం అవుతుందని చెప్పడం జరిగింది. దాని విషయంలో సౌత్ ఇండియా రాష్ట్రాలు అన్నీ కూడా ఆ క్రమశిక్షణను పాటించి కంట్రోల్ చేయడం జరిగింది. ఈ విషయంలో నార్థన్ స్టేట్స్ ఏవైతే ఉన్నాయో అవి ఈ విషయంలో పాటించలేదు. అందువల్లనే జనాభా ఎక్కువ కావడం వల్లనే వాళ్ళు చాలా వసతులు, సౌకర్యాలు బీద ప్రజలకు ఆ రాష్ట్రాలు అందించలేకపోతున్నాయి. ఇప్పటికి కూడా చూస్తే నిరక్షరాస్యత చాలా ఘోరంగా ఉంది, పేదరికం కూడా చాలా ఘోరంగా ఉంది. అయితే ఇక్కడ సౌత్ రాష్ట్రాల్లో చాలా, అక్కడ రాష్ట్రాల మీకి చాలా రకాలుగా అభివృద్ధి దశలో ఉన్నారు. అలాగే జీడిపి విషయంలో కూడా ఈ నాలుగు రాష్ట్రాలే ముప్పై ఐదు పర్సెంట్ జీడిపిని రాష్ట్రానికి అందిస్తున్నాయి. ఇది ఆర్థిక క్రమశిక్షణ, కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన సూచనలు పాటించడం వల్లనే ఈ విధంగా జరిగింది. అయితే ఇప్పుడు డీలిమిటేషన్ వచ్చేసరికి ఆ జనాభా ప్రాతిపదిక ఏమన్నా చెప్తామని చెప్తున్నారు. మరి ఇక్కడ ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఏవైతే రూల్స్ అన్నీ పాటించడమే ఈ సౌత్ ఇండియా రాష్ట్రాలకు ఈ శిక్షణ అని మేము అంటున్నాం. ఎప్పుడైనా ఒకవేళ మీరు ఒకవేళ ఖచ్చితంగా మనం పెంచాలి అనుకుంటే డిలిమిటేషన్ చేయకుండా ఇప్పుడున్న రాష్ట్రాల్లో ఏదైతే సీట్స్ ఉన్నాయో, ఏదైతే ఎంపీ సీట్లు ఫర్ ఎగ్జాంపుల్ మనకు పదిహేడు కావచ్చు, ఆంధ్రప్రదేశ్ ఇరవై ఐదు కావచ్చు, ఇట్లా వాటికి ఒక టెన్ పర్సెంటా ట్వంటీ పర్సెంటా అన్ని రాష్ట్రాలకు కూడా అదే ఈక్వల్ రేషియోగా పెంచితే బాగుంటుంది. దానివల్ల ఉత్తర దక్షిణాది రాష్ట్రాల మధ్య అంతర్యం ఉండదనేది నా భావన.
అంటే మీ స్టాండ్ ఎలా ఉండబోతుంది ఇప్పుడు ఒక రాజకీయ పార్టీగా కానీ ఒక రాజకీయ నాయకుడిగా కానీ రేపు డీలిమిటేషన్ పైన మీ స్టాండ్ ఎలా ఉండబోతుంది, మీరు ఎలా స్పందించబోతున్నారు?
ఖచ్చితంగా ఇంతకుముందే నేను చెప్పినట్టు ఏదైతే ఆర్థిక క్రమశిక్షణ పాటించి కేంద్ర ప్రభుత్వ సూచనలు పాటించినందుకు ఏదైనా బెనిఫిట్స్ ఇవ్వాలి ఈ రాష్ట్రాల్లో, కానీ శిక్ష వేయడం అనేది పద్ధతి కాదు. ఒకవేళ ఇదే విధంగా అయితే అసలు ఇప్పటికీ డీలిమిటేషన్ సభ జర I mean meeting జరగలేదు, దాన్ని విధి విధానాలు నిర్ణయించలేదు కేంద్ర ప్రభుత్వం చెప్తుంది. అది వచ్చినాక కానీ మనం ఏదైనా మాట్లాడగలుగుతాం. ఒకవేళ రాష్ట్రానికి అన్యాయం జరిగితే మాత్రం ఖచ్చితంగా మేము రోడ్ల మీద ఉండాల్సిన పరిస్థితి ఉంటుంది. Thank you.
ఇది మనకు సుభాష్ రెడ్డి గారు చెప్తున్న విషయం. బడ్జెట్ సమావేశాలు వారు ఆశించినట్టుగా జరగలేదని, ఇంకా కొన్ని రోజులు కనుక బడ్జెట్ సమావేశాలను పొడిగించి ఉంటే మరిన్ని విషయాలపై దాంట్లో చర్చ జరిగే అవకాశం ఉండేది, అసలు ఆ కూలంకుషంగా చర్చ జరిగే అవకాశం ఉందన్నారు. మరి ఇటువైపు డీలిమిటేషన్ ప్రక్రియ చేసుకుంటే ఏదైతే దక్షిణ భారతదేశం క్రమశిక్షణ పాటించినందుకే ఇటు ఉత్తర భారతదేశ నాయకులుగా తమ దక్షిణ భారతదేశంపై ఇలాంటి ఒక శిక్ష వేస్తున్నారా అన్నట్టుగా ఇలా దీన్ని నిర్వహిస్తున్నారని, అంటే ఈ డీలిమిటేషన్ అనేది జరిగే ఆ పరిస్థితి ఉంటే దాన్ని ఎట్టి పరిస్థితుల్లో జరగనేమో మా పార్టీ తరఫున కానీ మేము కానీ అంటే ఇటు దక్షిణ భారతదేశాన్ని మొత్తంగా కూడగట్టుకొని పోరాడతామని చెప్పేసి వాళ్ళు అంటా ఉన్నారు. కెమెరామెన్ రణవీర్తో జగన్, మండలి నుండి.